గొబ్బియల్లో గొబ్బియల్లో ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో. సీతాదేవి వాకిట వేసే గొబ్బియల్లో, మన సీతాదేవి వాకిట వేసే గొబ్బియల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియలో. మాణిక్యాల ముగ్గులు వేసే గొబ్బియల్లో, ఆ ముగ్గు మీద మల్లె పూలు గొబ్బియల్లో. మాణిక్యాల ముగ్గులు వేసే గొబ్బియల్లో, ఆ ముగ్గు మీద మల్లె పూలు గొబ్బియల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో ఆహా సంక్రాంతి వచ్చేనమ్మ గొబ్బియల్లో. రతనాల ముగ్గులు వేసే గొబ్బియల్లో, ఆ ముగ్గు మీద ముగిలి పూలు గొబ్బియల్లో. రతనాల ముగ్గులు వేసే గొబ్బియల్లో, ఆ ముగ్గు మీద మొగిలి పూలు గొబ్బియల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో ఆహా సంక్రాంతి వచ్చేనమ్మ గొబ్బియల్లో. రంగు రంగుల ముగ్గులు వేసే గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియల్లో. రంగు రంగుల ముగ్గులు వేసే గొబ్బియల్లో, ఆ ముగ్గు మీద మందారాలు గొబ్బియల్లో. నవధాన్యము రాసులు వేసే గొబ్బియల్లో, ఆ ముగ్గు మీద సంపెంగాలు గొబ్బియల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో ఆహా సంక్రాంతి వచ్చేనమ్మ గొబ్బియల్లో. భూదేవంతా ముగ్గులు వేసే గొబ్బియల్లో, ఆ ముగ్గు మీద నక్షత్రాలు గొబ్బియల్లో. భూదేవంతా ముగ్గులు వేసే గొబ్బియల్లో, ఆ ముగ్గు మీద నక్షత్రాలు గొబ్బియల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో ఆహా సంక్రాంతి వచ్చేనమ్మ గొబ్బియల్లో. లక్ష్మీరథము ముగ్గులు వేసే గొబ్బియల్లో, ఆ ముగ్గు మీద గుమ్మడి పూలు గొబ్బియల్లో. లక్ష్మీరథము ముగ్గుని వేసే గొబ్బియల్లో, ఆ ముగ్గు మీద గుమ్మడి పూలు గొబ్బియల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో. చిలుకల ముగ్గు వేసేనంట గొబ్బియల్లో, ఆ చిలుక ముక్కు ఎర్రనంట గొబ్బియల్లో. చిలుకల ముగ్గు వేసేనంట గొబ్బియల్లో, ఆ చిలక ముక్కు ఎర్రనంట గొబ్బియల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియల్లో. ముంగిట ముగ్గులు వేసేనంట గొబ్బియల్లో, ఆ ముగ్గులో నా పొంగళ్ళు గొబ్బియల్లో. ముంగిట ముగ్గులు వేసేనంట గొబ్బియల్లో, ఆ ముగ్గులో నా పొంగళ్ళు గొబ్బియల్లో.
గొబ్బియల్లో గొబ్బియల్లో ఆహా సంక్రాంతి వచ్చేనమ్మ గొబ్బియల్లో. భోగి పళ్ళ సందళ్ళు గొబ్బియల్లో ఆహా స్నేహితుల సరదాలు గొబ్బియల్లో. భోగి పళ్ళ సందళ్ళంట గొబ్బియల్లో ఆహా బంధువుల సరదాలు గొబ్బియల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో ఆహా సంక్రాంతి వచ్చేనంట గొబ్బియల్లో. ఆహా సంక్రాంతి వచ్చేనమ్మ గొబ్బియల్లో. సీతాదేవి వాకిట వేసే గొబ్బియల్లో, సీతాదేవి వాకిట వేసే గొబ్బియల్లో, మన సీతాదేవి వాకిట వేసే గొబ్బియల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో ఆహా సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో. ఆహా సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో. ఆహా సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో. చిలకల ముక్కు వేసేనంట గొబ్బియల్లో, ఆ చిలక ముక్కు ఎర్రనంట గొబ్బియల్లో. చిలకల ముగ్గు వేసేనంట గొబ్బియల్లో, ఆ చిలక ముక్కు ఎర్రనంట గొబ్బియల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో.